అందరికి నమస్కారం. నేను మీ Niranjan Chary. తెలంగాణ ఉద్యమంలో తెలంగాణలో ప్రాంతంలో ఉన్నటువంటి సకల జనులతో పాటు తెలంగాణలో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా ఈ సకల జన సమ్మెలో పాల్గొనడం జరిగింది. కాబట్టి తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత ఈ సకల జనుల సమ్మెలో పాల్గొన్నటువంటి ఉద్యోగులకు మరియు ఉపాధ్యాయులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పదహారు సకల జనుల సమ్మె సెలవులను మంజూరు చేయడం జరిగింది. కాబట్టి మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి అదేవిధంగా పాఠశాల విద్యాశాఖ మెమో నంబర్ ఆరు వందల తొంభై ఒకటి, అదేవిధంగా ఆర్సీ నంబర్ రెండు రెండు వందల ఇరవై ఐదు మనకు డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్, అదేవిధంగా director principal secretary of government అందరూ కూడా పాఠశాల విద్యాశాఖ మరి ప్రభుత్వం సంయుక్తంగా మనకు పదహారు పదహారు సకల జనుల సమ్మె లీవ్స్లను వాడుకోవడానికి మనకు అవకాశం కల్పించడం జరిగింది. దీని దీన్ని అనుసరించి మనకు ఈ సకల జన సమ్మెలో పాల్గొన్న ఉద్యోగ ఉపాధ్యాయులందరికీ కూడా పదహారు సకల జన సమ్మె లీవ్లు అనగా SJS లీవ్ను శాంక్షన్ కావడం జరిగింది. ఇవి ఏ విధంగా వాడుకోవాలి అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనకు ఈ పదహారు సకల జన సమ్మె సెలవులను ఉద్యోగి సర్వీస్ మొత్తంలో, అంటే ఎన్ని సంవత్సరాలు అయితే మనకు సర్వీస్లో ఉద్యోగం ఉంటాడో ఆ సర్వీస్ మొత్తంలో కూడా ఎప్పుడైనా మనకు ఒకటి నుంచి పదహారు రోజుల వరకు కానీ లేదా ఒకేసారి మొత్తంగా పదహారు రోజులు కూడా మనకు సకల జన సమ్మె లీవును పెట్టుకునే అవకాశం మనకు ప్రభుత్వం కల్పించింది. అంటే అవసరం వచ్చినప్పుడు ఒకళ్ళు వాడుకోవచ్చు, రెండు వాడుకోవచ్చు, మూడు వాడుకోవచ్చు. ఈ విధంగా ఒకటి నుంచి పదహారు రోజుల వరకు మనకు ఎన్నైనా వాడుకోవచ్చు. అదేవిధంగా ఒకేసారి మనకు పదహారు సకల జన సమ్మె లీవులను కూడా సర్వీస్ మొత్తంలో ఎప్పుడైనా కూడా మనకు తీసుకునే వెసులుబాటు మనకు ప్రభుత్వం కల్పించింది. అదేవిధంగా ఇవి ఇవి పరిహార సెలవులు అని మనకు ప్రకటించడం జరిగింది. అంటే కంపెన్సేటరీ సెలవులు ఇవి. అంటే వీటిని మనకు ఈఎల్స్ ఏ విధంగా అయితే మనకు రిటైర్మెంట్ టైంలో కానీ అవసరం వచ్చినప్పుడు మనము ఎన్కాష్మెంట్ చేసుకోవడం జరుగుతుంది ఈఎల్స్. కానీ ఇవి సరెండర్ చేసుకోవడానికి అంటే సకల జన సమ్మె లీవ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి సరెండర్ చేసుకోవడం కానీ, అదేవిధంగా రిటైర్మెంట్ అప్పుడు మనకు నగదు పొందడానికి మనకు ఆస్కారం లేదని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా వీటిని ఒకేసారి పెట్టుకోవాలనే నిబంధన ఏమీ లేదని, వీటిని హాఫ్ డే లీవ్గా పెట్టుకోవడానికి అవకాశం కూడా ఉండదు. కేవలం వన్ డే సిఎల్ గానే మనము వన్ డే ఓసీఎల్ గానే దీనికి పరిగణించడం జరుగుతుంది. కాబట్టి హాఫ్ డే హాఫ్ డేలో మనకు ఈ SJS లీవ్స్ను పెట్టుకోవడానికి ఆస్కారం ఉండదు అని చెప్పడం జరిగింది. అదేవిధంగా మనకు ఇవి ఎన్ని రోజుల వరకు వాడుకోవచ్చు అనే సందిగ్ధం చాలామంది ఉద్యోగులు ఉపాధ్యాయులు ఉంది. వీటిని మనకు పదహారు సకల జన సమ్మె లీవులను మనము ఒకటి నుంచి పదహారు రోజుల వరకు మీకు ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు వాడుకో వాడుకునే వెసులుబాటు మనకు ప్రభుత్వం కల్పించింది. అంటే మనకు రెండు అవసరం ఉంటే రెండు, మూడు అవసరం ఉంటే మూడు, ఐదు అవసరం ఉంటే ఐదు, ఈ విధంగా ఎన్ని అవసరం ఉంటే అన్ని ఒకటి నుంచి పదహారు రోజుల వరకు మీకు అవసరమైనప్పుడల్లా వాడుకోవచ్చని చెప్పడం జరిగింది. అదేవిధంగా అవసరమైతే పదహారు SJS లీవ్స్ను కూడా ఒకేసారి వాడుకునే వెసులుబాటు కూడా మనకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కల్పించడం జరిగింది. మళ్ళీ ఇందులో ఒక నిబంధన నిబంధన ఉంది. ఏంటంటే వరుసగా మూడు రోజుల SJS లీవ్స్ కనుక పెడితే మధ్యలో కనుక పబ్లిక్ హాలిడే వస్తే ఆ పబ్లిక్ హాలిడే రోజును కూడా మనకు SJS లీవ్గానే లెక్కించబడుతుంది. కాబట్టి మనకు జనరల్ హాలిడే ఉన్నప్పుడు కనుక కొంచెం చూసి మీరు SJS లీవ్స్ను వాడుకోవాల్సింది కూడా చెప్పడం జరిగింది. అంటే వరుసగా మనకు పెట్టుకున్నప్పుడు ఆ మధ్యలో ఏవైతే జనరల్ హాలిడేస్ కానీ సండేస్ కానీ ఏవైతే వస్తున్నాయో అవన్నీ కూడా మనకు సకల జన సమ్మె లీవ్గానే పరిగణించడం జరుగుతుందని కూడా మనకు జీవోలో చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ పదహారు సకల జన సమ్మె సెలవులు రిటైర్మెంట్ వరకు కూడా వాడుకునవచ్చు, ఎటువంటి ల్యాప్సేషన్ అనేది ఉండదు అని చెప్పడం జరిగింది. దీనికి మీ సర్వీస్ బుక్లో సపరేట్ లీవ్ అకౌంట్ను మెయింటైన్ చేయవలసిన అవసరం ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే మనం ఏ రోజు మనకు సకల జన సమ్మె లీవ్స్ వాడినాం అనేది మన సర్వీస్ బుక్లో మనకు డీడీఓ గారు ఎంట్రీ చేయడం జరుగుతుంది. వీటిని ఏ కారణం చేత అయినా కూడా వాడుకోవచ్చు. ఎటువంటి మెడికల్ గ్రౌండ్ సంబంధించిన సర్టిఫికేట్లు మనకు మనకు డీడీఓకు అందజేయవలసిన అవసరం ఉండదు. డైరెక్ట్గా మనము పదహారు రోజుల వరకు ఎప్పుడైనా వాడుకోవచ్చు అనే వెసులుబాటును మనకు రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. అదేవిధంగా వీటిని సకల జన సమ్మెలను ఈఎల్ ఈఎల్స్గా కానీ లేకపోతే సిఎల్స్గా కాకుండా ఓసీఎల్గా, అదర్ దెన్ సిఎల్గా పరిగణించడం పడుతుందని కూడా మనకు జీవోలో చెప్పడం జరిగింది. ఇవి రెగ్యులర్ ఈఎల్స్ కావు, కావున వీటికి ప్రిఫిక్స్ కానీ సఫిక్స్ కానీ కోసం వాడరాదని కూడా చెప్పడం జరిగింది. ఈ సెలవులు పెట్టేటప్పుడు మనకు మన సంబంధిత హెడ్ మాస్టర్ గారికి, అదేవిధంగా కన్సల్ట్ మనకు డీడీఓ గారికి కూడా ఇన్ఫామ్ చేయవలసిన అవసరం ఉందని కూడా మనకు మనకు ఆర్డర్లు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విధంగా మనకు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఉద్యోగుల ఉపాధ్యాయులందరికీ కూడా పదహారు సకల జన సమ్మె లీవులను శాంక్షన్ చేయడం జరిగింది. ఈ పదహారు సకల జన సమ్మె లీవులను ఏ విధంగా వాడుకోవాల్సో మీకు చెప్పడానికి ప్రయత్నం చేయడం జరిగింది. ఈ అంశం నచ్చిందా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you one and all.